ఆంధ్రప్రదేశ్లోని శ్రీశైలం నుంచి నాలుగు కిలోమీటర్ దూరంలో ఉన్న ఒక అందమైన సుందర ప్రదేశం. అనేక ప్రవాహాల కషాయానికి దారితీసే మెట్ల ద్వారా ఈ స్థలాన్ని చేరుకోవచ్చు. ఈ ప్రదేశం చుట్టూ ఉన్న అందమైన సహజ వాతావరణంతో పాటు ప్రవాహాల గజగజలాడడం ప్రతిబింబించడానికి మరియు విశ్రాంతి తీసుకోవడానికి ఇది అత్యంత సరైన ప్రదేశం. అంతేకాకుండా మధ్య ప్రవాహమైన పాలధార పంచదార పేరు హిందూ దేవుడైన శివుడి నుంచి ఉద్భవించింది. దీనికి ముఖ్యమైన మతపరమైన ప్రాముఖ్యత కూడా ఉంది. శివుని నుదుటి నుంచి ఉద్భవించిన ప్రవాహానికే ఆ పేరు వచ్చిందని నమ్ముతారు. పాల అంటే నుదురు మరియు ధార అంటే ప్రవాహం. ఇక్కడ శ్రీ ఆది శంకరాచార్యులు ఎనిమిదో శతాబ్దంలో ధ్యానంలో ఉన్నప్పుడు ఇక్కడే ఉండేవారని ప్ర నమ్ముతారు. అతను తన ప్రఖ్యాత కళాఖండం శివానంద లహరిని ఇక్కడే సృష్టించాడు. ఇక్కడ అతను మల్లికార్జున భగవానుడు వచనంలోని పద్యాల్లో ఉన్నాడు. అతను భ్రమరాంబ దేవిని.